Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి నవంబర్ నెలకు సంబంధించి ఏమేం పథకాలు ప్రారంభం కాబోతున్నాయి, ఆ పథకాల ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. ప్రభుత్వం అయితే మరో రెండు కొత్త పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్లయితే సమాచారం అండి. ఆ పథకాలు ఏంటి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే పింఛన్లకి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ సమాచారాన్ని నేను మీకు ముందుగా తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 1వ తేదీ శనివారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ ఇంటింటికి వచ్చి పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా నవంబర్ 1వ తేదీ పింఛన్లను పంపిణీ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా నవంబర్ 2వ తేదీ పింఛన్లు అనేవి పంపిణీ చేయాల్సి ఉంటుందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే. కాకపోతే నవంబర్ 2వ తేదీ ఆదివారం రావడంతో ఆ రోజున గ్రామ వార్డు సచివాలయం సిబ్బందికి హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజు పింఛన్ల పంపిణీ అనేది నిలుపుదల చేయడం జరిగిందండి. సో ఇలా నిలుపుదల చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు పంపిణీ చేస్తారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే నవంబర్ 3వ తేదీ సోమవారం నాడు యథావిధిగా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, 1వ తేదీ పంపిణీ చేసినప్పుడు ఎవరైతే పింఛన్లు తీసుకోలేదో సో వారికి మరొక అవకాశం ఇస్తూ సోమవారం 3వ తేదీ మళ్ళీ పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా పింఛన్లు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఓకేనా, అదే విధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకి సంబంధించి ఎవరైతే అప్పీల్ చేసుకొని ఉన్నారో సో వారికి సంబంధించి కూడా నవంబర్ నెలలో యథావిధిగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో వారికి వైద్య పరీక్షలు పూర్తయి కొత్త సదరం సర్టిఫికేట్ జారీ అయ్యేంత వరకు యథావిధిగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి వారికి కూడా ఈ నెలలో పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో సో వారికి సంబంధించి కూడా నవంబర్ నెలలో కొన్ని పింఛన్లు అనేవి శాంక్షన్ అయినట్లయితే సమాచారం అండి. సో ఈ కొత్త స్పోర్ట్స్ పింఛన్లు అనేవి కూడా పంపిణీ చేస్తున్నట్లయితే సమాచారం. సో ఈ విధంగా నవంబర్ 1వ తేదీ, నవంబర్ 3వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుందండి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అదే విధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మెంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు ప్రభుత్వం అయితే భరోసా కల్పించడం జరిగిందండి. తుఫాన్ బాధితులు మరియు మత్స్యకారుల కుటుంబాలకు ప్రభుత్వం నిత్యావసర సరుకులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. ప్రతి కుటుంబానికి బియ్యం 25 కేజీలు, అదేవిధంగా మత్స్యకారుల కుటుంబాలకు బియ్యం 50 కేజీలు, నూనె 1 లీటర్, కందిపప్పు 1 కేజీ, 1 కేజీ ఉల్లిపాయలు, 1 కేజీ బంగాళదుంపలు, అదేవిధంగా చక్కెర 1 కేజీ. సో వరద ప్రభావిత ప్రాంతాలకు ఈ యొక్క సరుకులు అనేవి పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే అధికారులకు ఆదేశించడం జరిగిందండి. సో మెంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు అంటే వారి యొక్క ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు ఎవరైతే వచ్చి ఉంటారో సో వారికి ఈ యొక్క నిత్యావసర సరుకులు, సో ఈ యొక్క సరుకులతో పాటు 3000 రూపాయలు నగదు ఇవ్వాలని అధికారులు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా మెంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల ప్రజలకు ఈ యొక్క భరోసా అయితే ప్రభుత్వం కల్పించడం జరిగిందండి. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క సరుకులు అదేవిధంగా నగదు అయితే అందడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. ఆ శుభవార్త ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి అదేవిధంగా భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. annadata sukhibhava రెండో విడత నిధులు, అదేవిధంగా PM Kisan 21వ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనే దానిపై అయితే ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని నేను మీకు వన్ బై వన్ అయితే తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి ఈ నెల నవంబర్ 6వ తేదీ విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఇంతకు ముందు ఆగస్టు 2వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ annadata sukhibhava పథకం కింద మొదటి విడత నిధులు అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు 5,000 రూపాయలు జమ కావడం జరిగింది. సో ఇప్పుడు నవంబర్ 6వ తేదీన annadata sukhibhava రెండో విడత నిధుల కింద ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నారో ఈ యొక్క పథకానికి సో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డైరెక్ట్గా 5,000 రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో సో వారికి annadata sukhibhava పథకం కింద మొదటి విడత నిధులు, అదేవిధంగా రెండో విడత నిధులు ఒకేసారి 10,000 రూపాయలు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఈ యొక్క annadata sukhibhava రెండో విడత నిధులు విడుదల చేసినప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఒకేసారి 10,000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. కాకపోతే వారు ఖచ్చితంగా గుర్తింపు కార్డు కలిగి ఉండాలి అనేది సమాచారం అండి. సో వారు గుర్తింపు కార్డు కలిగి ఉంటేనే ఈ యొక్క నిధులు అనేవి వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి అనేది సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే PM Kisan 21వ విడత నిధులకు సంబంధించి కూడా ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. రీసెంట్గా ఆగస్టు 2వ తేదీన భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ PM Kisan 20వ విడత నిధులు అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం అయితే. ఆ రోజున భారతదేశం వ్యాప్తంగా ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నారో ఈ యొక్క పథకానికి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డైరెక్ట్గా 2,000 రూపాయలు జమ కావడం జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ PM Kisan 21వ విడత నిధులు అనేవి నవంబర్ 6వ తేదీ విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఆ రోజున భారతదేశం వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు 2,000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సో వారికి మాత్రం 7,000 రూపాయలు జమ కావడం జరుగుతుందండి. అది ఎలా అంటే annadata sukhibhava రెండో విడత కింద 5,000 రూపాయలు, అదేవిధంగా PM Kisan 21వ విడత నిధుల కింద 2,000 రూపాయలు. సో ఈ యొక్క రెండు నిధులు కలిపి 7,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జమ కావడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఈ రెండు పథకాలకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. దాన్ని నేను మీకు వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇవేనండి నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమయ్యే పథకాల లిస్ట్ అయితే నవంబర్ నెలకు సంబంధించి ఈ పథకాలు అయితే ప్రారంభిస్తున్నట్లయితే సమాచారం అండి ప్రస్తుతానికైతే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మరొక వీడియో రూపంలో నేను మీకు తెలియజేస్తాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అందరికంటే మీరు ముందుగా తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎన్ని వరకు చూసినా thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ పడితే మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.